నేను చెప్పాను కదా మొన్న విజయారెడ్డి గారు చనిపోవడానికి మెయిన్ కారణం ఏంటి అని మొన్న ఒక పెద్ద వీడియో అయితే చేసి పెట్టాను అనమాట. అది చూడండి, క్లారిటీ వస్తుంది. సో అందులో నేను చెప్పినట్టుగానే ఆమె వెళ్ళడానికి ముందు కార్ పార్కింగ్ అయితే కార్లో వెళ్ళారు కదా, తల్లి కొడుకు కూతురు ముగ్గురు కలిసి కార్లో అయితే వెళ్ళారు కదా. సో ఆ కార్ అనేది పార్కింగ్ చేశారనమాట. రైల్వే స్టేషన్ బయట కార్ పార్కింగ్ చేశారు. ఆ కార్ పార్కింగ్ చేసినప్పుడు బిల్ ఇస్తారు కదా, సో ఆ బిల్ మీద బ్యాక్ సైడ్ తను క్లియర్గా సూసైడ్ నోట్ అనేది రాశారనమాట. అంటే నాకు మానసికంగా ఒత్తిళ్ల వల్లే నేను చనిపోతున్నాను, నేను చనిపోయిన తర్వాత నా పిల్లలు ఏమవుతారు, వాళ్ళని ఎవరు చూసుకుంటారు ఏంటి అనే భయంతో నా పిల్లల్ని కూడా నేను తీసుకెళ్తున్నాను, మేము కావాలనే చనిపోతున్నాము అని చెప్పేసి ఒక సూసైడ్ నోట్ అనేది ఆ కార్ పార్కింగ్ పేపర్ మీద రాసి పెట్టయితే వెళ్ళిపోయారంట. సో అది ఆ తర్వాత చాలా ఇన్వెస్టిగేషన్ తర్వాత ఆ కార్ పార్కింగ్ దగ్గర మొత్తం అంతా సెర్చ్ చేసిన తర్వాత చూశాక కొన్ని రోజుల తర్వాత అసలు ఏం జరిగిందనేది కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా బయటికి రావడం అయితే మొదలైందనమాట. సో నేను మొన్ననే చెప్పాను మీకు, ఒక ఆడపిల్ల మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, పెళ్ళైన తర్వాత ఎలా ఉంటుంది, పెళ్ళైన తర్వాత కూడా తల్లిదండ్రుల దగ్గరే ఉంటే ఆ అమ్మాయి మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంటుందనేది ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. సో ఇలా బయటికి రాని జీవితాలు ఎన్నో ఉన్నాయి. అంటే చావలేక బతకలేక మధ్యలో ఉండి నలిగిపోతున్న జీవితాలు చాలానే ఉంటాయన్నమాట. అంటే బయటికి వస్తేనేమో ఎటువంటి వెసులుబాటు కానీ లేకపోతే ఎటువంటి ప్రోత్సాహకరంగా ఉండే వ్యక్తులు కానీ ఎవరు ఉండరు. అలా అని తల్లిదండ్రుల దగ్గర ఉంటే పరువు తక్కువ విలువ తక్కువ కిందే కనిపిస్తుంది ఆడపిల్లకి. వన్స్ పెళ్ళై వెళ్ళిపోయిన తర్వాత ఖచ్చితంగా ఆ అమ్మాయి పరాయి అమ్మాయి అవుతుంది కదా. మన అంటే ఒక నాలుగు రోజులు పండక్కి ఒక నాలుగు రోజులు రావడం వరకే పరిమితమై ఉంటుంది. కానీ ఎక్కువ రోజులైతే ఆ అమ్మాయి ఉండడానికి వీల్లేదన్నమాట. ఒకవేళ ఉన్నా కానీ నలుగురు సూటిపోటి మాటలు ఆ అమ్మాయిని మానసికంగా చాలా కుంగదీస్తూ ఉంటాయి. అలానే బయట వాళ్ళ మాటలే కుంగదీస్తాయి అంటే ఇంట్లో ఉన్న వాళ్ళ మాటలు అయితే ఇంకాస్త సూటిపోటుగా అయితే గుచ్చుతూ ఉంటాయి అన్నమాట. తనే ఆ పరిస్థితి తట్టుకోలేనప్పుడు తన పిల్లలు ఇంకా ఎంత సెన్సిటివ్గా ఉండుంటారు, వాళ్ళు అసలు తట్టుకోగలరా అనే ఉద్దేశంతో ఆమె ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. కానీ ఇందులో ఇంకా ఏవో తెలియని కోణాలు ఇంకొన్ని, అసలు ఎందుకు ఆమె డిప్రెషన్లోకి పోయింది, దేనివల్ల ఆమె ఇంత పిల్లల జీవితాన్ని కూడా పణంగా పెట్టే డెసిషన్కి వచ్చింది, ఆమె వచ్చిన డెసిషన్కి పిల్లలు అప్పటికప్పుడు ఎలా యాక్సెప్ట్ అయ్యారు అంటే అంతకుముందు పిల్లలకి తెలియదు కదా మమ్మీతో పాటు బయటకు వెళ్ళాలి చనిపోవాలి అని చెప్పేసి అప్పటికప్పుడు ఫుడ్ కోసం వెళ్ళి తను పిల్లల్ని అయితే బయటకు తీసుకొని వచ్చింది. ఆమె బయటికి తీసుకొని వచ్చిన తర్వాతనే ఈ సడన్గా వీళ్ళు అభిప్రాయం అనేది నిర్ణయించుకొని వెళ్ళి ఎలా చనిపోవాలి ఏంటనేది డెసిషన్ తీసుకొని దాన్ని ప్రొసీడింగ్స్లోకి వెళ్ళింది అయితే ఆ రోజే కదా. సో కాబట్టి నాకు అనిపించింది ఏంటంటే తను మానసికంగా డల్ అప్ అయిపోవడమే కాకుండా పిల్లల్ని కూడా ఖచ్చితంగా ఉంటే గనక వాళ్ళు కూడా మానసికంగా ఇబ్బంది పడతారనే ఆలోచనతో ఆమె డెసిషన్కి వచ్చింది అనుకుంటా. కానీ ఇంకా తేలాలండి, ఇంకా ఆమె ఎవరి వల్ల ఈ పరిస్థితికి వచ్చిందనేది నిజంగా తెలిస్తే బాగుండు. సో ఇంకొంతమంది చూసే ఆడియన్స్ ఏమంటున్నారంటే ఆమె సాఫ్ట్వేర్ ఇంజనీరు, అలానే ఆమె ఒక జాబు, తర్వాత ఒక పెద్ద పొజిషన్లో ఉంది కాబట్టి ఆమె ఏంటి అనేది అందరూ పట్టించుకొని వీడియోస్ చేస్తున్నారు. అదే ఒక పూర్ వాళ్ళైతే ఈ రకంగా ఇన్ని వీడియోస్ అయితే వచ్చేవా అని చెప్పేసి చెప్తున్నారండి. వెలుగులోకి ఏదన్నా ఒక విషయం వచ్చిందంటే ఖచ్చితంగా దాని మీద మాట్లాడడానికి మాలాంటి వాళ్ళని చాలామందే ఉంటూ ఉంటాము. వెలుగులోకి రాకపోతే ఏం చేయలేం, కానీ వెలుగులోకి రావాలి కదా. సో అది బయటికి తెలిస్తే ఏదైనా మాట్లాడవచ్చు అనమాట. సో నేనైతే ఆడియన్స్కి అలా అడిగే ఆడియన్స్కి నా సమాధానం అయితే ఇదే అనమాట. ఖచ్చితంగా మనం ఇంకా వేరే విషయాలు కూడా మాట్లాడదాం. మీకేమనిపించింది? నేను చెప్పింది కరెక్టే అనిపించిందా? నేను మొన్న లాంగ్ వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది పరిస్థితి ఏంటి, ఎలా తన ఆ డెసిషన్కి వచ్చింది ఉండొచ్చు అని చెప్పేసి ఒక ఆలోచనతో నాకు అనిపించింది యాజ్ ఏ ఉమెన్గా ఆ వీడియో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైనా మిస్ అయితే ఆ వీడియో చూడండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాం.